అందరికీ namaste అండి, welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నేను గత వీడియోలో వచ్చేసి వికలాంగుల పింఛన్ ఏ విధంగా వెరిఫికేషన్ చేస్తారని చెప్పేసి నేను ఒక వీడియో అయితే తీయడం జరిగింది కదా. ఆ వీడియోకి కొన్ని కామెంట్లు రావడం జరిగింది. అయితే కనుక ఆ కామెంట్ ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకి ఇక్కడ వచ్చినటువంటి కామెంట్ వచ్చేసి నేను సింపుల్గా చెప్తాను. మనకు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నాకు వచ్చేసి ఫోర్ వీలర్ ఉండేది. ఫోర్ వీలర్ ఉండడం వల్ల నాకు కారు, ఫోర్ వీలర్ అంటే కారు, ఈ కారు ఉండడం వల్ల నాకు పింఛన్ అయితే తీసేసినారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లేదు కాబట్టి తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, మళ్ళీ పింఛన్ అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే కనుక మనకు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏ సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా ఒక రైస్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి, అవునా కదా? ఆ రైస్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలంటే కనుక ఆరు కండిషన్లు ఉంటాయి. ఈ ఆరు కండిషన్లో ఇదొకటి అంటే కనుక ఈ ఫోర్ వీలరు, ఈ ఫోర్ వీలర్ ఉంటే కనుక ఖచ్చితంగా అయితే కనుక రేషన్ కార్డు అయితే తొలగిస్తారు. రేషన్ కార్డు తొలగించడం వలన ఏ సంక్షేమ పథకం అయితే రావు. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ లేదు, మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అంటే కనుక లక్షణంగా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మనకు ఇంకా జీవో రాలేదు. మనకు జీవో రావాలంటే కనుక ముందు ఈ రేషన్ కార్డు తొలగించాలి. ఈ రేషన్ కార్డు తొలగించిన తర్వాతనే ప్రతి ఒక్కరు మళ్ళీ పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. అప్పుడు ఏవైతే పింఛన్లు తొలగిపోయింటాయో ఈ ఆరు కండిషన్ల వల్ల తొలగిపోయినటువంటి పింఛన్లన్నీ మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రేషన్ కార్డు, రైస్ కార్డు అయితే తొలగిస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నేను యథార్థంగా చెప్తున్నా. ఆరు కండిషన్లు తీసేసి కొత్త రేషన్ కార్డు ఇస్తారు. ప్రతి ఒక్కరు మళ్ళీ పింఛన్లు కానీ ఏదైనా సంక్షేమ పథకాలు కానీ లబ్ధి పొందొచ్చు, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే మీరు పింఛన్లకు అప్లై చేసుకునే ముందు కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలో అలా అప్లై చేసుకోవాలి, ఓకేనా? ఇంకోటి వచ్చేసి మా మదర్కు బ్రెయిన్ స్ట్రోక్ అంటే కనుక ఓకే అర్థమైంది. వాళ్ళ అమ్మకి వచ్చేసి బ్రెయిన్ స్ట్రోక్ రావడం వలన డెబ్బై పర్సెంటేజ్ టెంపరవరీ సర్టిఫికేట్, సాధారణ సర్టిఫికేట్ అయితే కనుక డెబ్బై పర్సెంటేజ్ ఇచ్చి టెంపరవరీగా ఇచ్చినారంట సర్టిఫికేట్. అయితే కనుక ఈ టెంపరవరీ సర్టిఫికేట్ కాకుండా పర్మనెంట్ సర్టిఫికేట్ ఎలా పొందాలని చెప్పేసి అతను అడుగుతున్నాడు. అన్న, మనం ఈ టెంపరవరీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మనం ఏమి చేయలేమన్నా, దానికి ఎటువంటి సమస్య అయితే పరిష్కారం అయితే మార్గం అయితే ఏమి లేదు. కాకపోతే నాకు ఇక్కడ ఒకటి బాధాకరమైన విషయం ఏదంటే కనుక డెబ్బై పర్సెంటేజ్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా టెంపరవరీ ఇవ్వడం అనేది నాకేదో అర్థం కాలేదు. ఒక ఇరవై ముప్పై ఇచ్చింటేనే కన్నా దాని గురించి ఒకటి ఆలోచన చేయొచ్చు. డెబ్బై డెబ్బై పర్సెంటేజ్ ఇచ్చి టెంపరవరీ ఇవ్వడం అనేది నాకు అర్థం కాలేదు. కాకపోతే కనుక ఇక్కడ మీరు ఒకటి పరిష్కార మార్గం వెతకాలంటే కనుక స్పందనకి వెళ్ళండి. స్పందనకి వెళ్ళి ఒకసారి మళ్ళీ కంప్లైంట్ పెట్టండి, సార్ ఇట్లా డెబ్బై పర్సెంటేజ్ ఇచ్చినా కూడా మాకు ఇంకా టెంపరవరీగా ఇచ్చారు, ఒకసారి మీరే బాగా ఆలోచన చేయండి అని చెప్పి చెప్పండి. అందులో మళ్ళీ పెరాలసిస్ అంటున్నారు కాబట్టి ఒకసారి అడగడం తప్పేం లేదు. కాకపోతే కనుక ఇంకొకటి సొల్యూషన్ వచ్చేసి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ రికమెండేషన్ పెట్టండి, తప్పేం లేదు. ఎందుకంటే డెబ్బై ఇచ్చిన తర్వాత కూడా మీకు ఇంత టెంపరవరీ చేయడం చాలా బాధాకరమైన విషయము. ఇంకొకటి పరిష్కార మార్గం వచ్చేసి మనకు గత వచ్చే నెలను లేకుంటే మళ్ళీ వచ్చే నెలలో సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ మనకు జన్మభూమి కార్యక్రమం అయితే ఉంటుంది. వీటిలో ఏమైనా పరిష్కార మార్గం దొరకవచ్చు అని నా ఐడియా. ఎందుకంటే వాటిలో కూడా కొన్ని సమస్యలకు పరిష్కార మార్గం అయితే అవుతున్నాయి, నేను గతంలో చూసిన అనమాట. సరే, ఏదేమైనా కూడా వీటి గురించి నేను ఇటువంటి టెంపర్ టెంపరవరీ ఇచ్చినటువంటి సదరన్ సర్టిఫికేట్ల గురించి నేను వీటి గురించి చాలా రోజుల నుంచి ఆలోచన చేస్తూనే ఉన్నాను. ఇవి ఎట్లా తొలగించాలి, ఎట్లా దీనికి మార్గం అని చెప్పేసి దానికి సొల్యూషన్ దొరికిన వెంటనే వీడియో తీయడం జరుగుతుంది. ఓకేనా? ఇంకోటి వచ్చేసి మనకు సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకున్నాడంట. జూలై ముప్పై తారీఖు సదరన్ సర్టిఫికేట్ సదరానికి అయితే కనుక అప్లై చేసుకున్నాడు. మళ్ళీ ఒక డేట్ అయితే రావడం జరిగింది. సదరన్ సదరానికి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్ తీసుకువెళ్ళాలని చెప్పేసి అడుగుతున్నాడు. మనకు సదరానికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు ఆన్లైన్లో అప్లై చేసి ఉంటారు కదా, సదరానికి ఆన్లైన్లో అప్లై చేసి ఉంటారు. ఆ అప్లికేషన్ కంపల్సరీ తీసుకువెళ్ళాలి. అంటే కనుక మీరు మీ సేవలో కానీ సచివాలయం కానీ అప్లై చేసుకుని ఉంటారు. అక్కడ ఒక స్లిప్ ఇచ్చింటారు, ఆ స్లిప్ కంపల్సరీ ఉండాలి. Two Aadhaar card, ration card. తర్వాత వచ్చేసి ఫొటోస్ ఏం అవసరం లేదన్నా వాళ్ళు ఫోటో తీస్తారు కంపల్సరీ, ఫోటో లైవ్ ఫోటో తీస్తారు. టూ వచ్చేసి మనకు మీ దగ్గర ఏదన్నా కానీ ఒక టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కానీ ఉంటే తీసుకువెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ అక్కడిక్కడ తిప్ప తిరగకుండా మీకు టైం వేస్ట్ కాకుండా ఒకవేళ ఉంటే తీసుకువెళ్ళండి. మీరు ఏదైనా చదువుకొని ఉంటే కనుక మీరు ఇంకే ఇంకేం తీసుకోవాలి, ఇదే అండి కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే ఇవే. రేషన్ కార్డు విషయంలో వచ్చేసరికి రెండు తీసుకుని వెళ్ళండి. రేషన్ కార్డు వచ్చేసి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేషన్ కార్డు, టూ వచ్చేసి ఇది డబ్ల్యూపీ వైఏపీ ఉంటాయి కదా, అవి రెండు తీసుకువెళ్ళండి. అంటే వాళ్ళు ఏది అడుగుతారో మనకు ఐడియా లేదు. మామూలుగా అయితే Aadhaar card, ration card compulsory. వాళ్ళు ఆన్లైన్ చేసుకున్నట్టే రిసిప్ట్ కంపల్సరీ కావాలి, అంతేనా. ఇంకోటి మీ దగ్గర ఓల్డ్ ఏదైనా మాన్యువల్గా ఇచ్చినటువంటి సదరన్ సర్టిఫికేట్ ఉంటే తీసుకువెళ్ళండి. ఓకేనా. ఇంకొక డౌట్ వచ్చేసి మనకు తెలంగాణ గురించి అడుగుతున్నారన్న, ఈ ఫైవ్ ఇయర్స్ అయింది వ్యాలిడిటీ సర్టిఫికేట్ ఇచ్చినారంటే మనకు తెలంగాణ గురించి ఐడియా లేదని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ తెలంగాణ గురించి మనకు ఐడియా లేదు కాబట్టి సారీ అన్న, నేను చెప్పలేను దీని గురించి. ఎందుకంటే తెలిసిన విషయమే చెప్పాలంటే కష్టమైంది మనకు, కరెక్ట్గా చెప్పాలి ఏదన్నా కానీ తెలియని విషయాలన్నీ మీకు చెప్పకూడదు. ఓకేనా. ఇంకోటి వచ్చేసి డిఎంఎఫ్ డిఎంహెచ్ఓ పింఛన్ ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. డిఎంహెచ్ఓ పింఛన్ మనం ఎక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కనుక ఒక మానసిక అనారోగ్యం పాలై మంచానికి పరిమితి అయితే కనుక ఖచ్చితంగా డే డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచే మనకు పింఛన్ అయితే శాంక్షన్ చేస్తారు. వీటిలో కూడా నేను చెప్పిన గత వీడియోలో చెప్పినాను, పర్మనెంట్గా ఇవ్వచ్చు, కొన్ని కొంతమందికి టెంపరవరీగా ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ మానసిక అనారోగ్యం పాలైన వ్యక్తి కొన్ని సంవత్సరాల తర్వాత రికవర్ అవుతాడు కాబట్టి టెంపరవరీగా ఇస్తారు. ఇంకా కొన్ని పింఛన్లు వచ్చేసి లైఫ్ టైం ఇస్తారు. మనం చెప్పేందుకు లేదు, వీటిని ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు, వాళ్ళే అప్లై చేస్తారు. ఓకేనా. సదరన్ సర్టిఫికేట్లో పర్మనెంట్ టు టెంపరవరీ అని ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఇంకొక అతను అడుగుతున్నాడు. అన్న, ప్రతి ఒక్క సదరన్ సర్టిఫికేట్లో వచ్చేసి పైన మీ సదరన్ సర్టిఫికేట్కి ఒక ఐడి నెంబర్ ఉంటుంది. ఐడి నెంబర్ కింద వచ్చేసి మీ సదరన్ సర్టిఫికేట్లో ఎంతైతే పర్సెంటేజ్ ఉందో ఖచ్చితంగా పర్సెంటేజ్ ఉంటుంది. దాని కింద వచ్చేసి టెంపరవరీగా లేకుంటే కనుక పర్మనెంట్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వెళ్ళి చూడండి. లేకుంటే కనుక మీకు రెండు వేల పన్నెండు కంటే ఆ సంవత్సరంలో ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు కింద ఇచ్చినాడు. ఒకసారి బాగా గమనించండి, కింద మెన్షన్ చేసినాడు. కొన్ని సర్టిఫికేట్ సర్టిఫికేట్లకు కింద మెన్షన్ చేసినాడు, కొన్ని సర్టిఫికేట్లు పైన మెన్షన్ చేసినాడు. ఓకేనా? ఇంకోటి వచ్చేసి నాకు రెండు వేల పదిలో సదరన్ సర్టిఫికేట్ ఇచ్చారు కానీ ఒరిజినల్ సర్టిఫికేట్ మిస్ అయిపోయింది. ఒరిజినల్ కావాలంటే ఏం చేయాలి? మనకు రెండు వేల పదిలో వచ్చేసి మీకు ఆధార్ కార్డు ఉందో లేదో, నాకు లింక్ అయిందో లేదో తెలియదు. కానీ ఒకవేళ మీరు సచివాలయానికి వెళ్ళాలంటే ఆధార్ నెంబర్ చెప్తే ఇస్తారు. ఒకవేళ మీకు ఆధార్ కార్డు లేదు అనే టైంలో ఉంటే కనుక మీ రేషన్ కార్డుకి అయితే లింక్ అయి ఉంటుంది. అప్పుడు మీరు ఏ రేషన్ కార్డు వాడుతున్నారో ఆ రేషన్ కార్డుకు లింక్ అయి ఉంటుంది. ఒకసారి రేషన్ కార్డు ఆప్షన్ కూడా చూడండి, సచివాలయాలు అయితే ఇస్తారు. ఒకవేళ లేదు మీకు రేషన్ కార్డు నెంబర్ కూడా మీకు లింక్ కాలేదంటే కనుక స్పందనాలకు వెళ్ళండి, ఈజీగా తెచ్చుకోవచ్చు. ఓకేనా? కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలంటే కనుక మీకు మనకు ఇంకా జీవో రాలేదు. నేను చాలా సార్లు చెప్పిన వీటి గురించి చాలా యూట్యూబర్స్ కూడా చెప్తూ ఉన్నారు, కొత్త పింఛన్లు ఇలా అప్లై చేసుకోవాలి అలా అప్లై చేసుకోవాలని చెప్పేసి. అదంతా ఫేక్, నమ్మద్దు. మనకు కొత్త పింఛన్లు ఇంకా జీవో రాలేదు. యాభై ఏళ్ళకు పింఛన్ అప్లై చేసుకోవాలి, మీకు ఒంటరి మహిళ పింఛన్ అట్లా అప్లై చేసుకోవాలని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఇదంతా ఫేక్, ఎవరు నమ్మద్దు. మనకు అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ అయితే ఇంకా రాలేదు, జీవో రాలేదు. కావాలంటే మీకు డౌట్ ఉంటే సచివాలయానికి వెళ్ళి అడగండి. నేను చెప్పేది అబద్ధం అయితే కనుక ఈరోజు నేను చెప్పే వీడియో ఈరోజు డేట్ ప్రకారంగా మీరు వెళ్ళి అడగండి. మన కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలంటే ఇంకా జీవో రాలేదు, ఇంకా సైటే ఓపెన్ కాలేదు. కాబట్టి కొత్త పింఛన్లు అప్లై చేసుకునే విధానం వచ్చేందుకు ఖచ్చితంగా నేను వీడియోలో తెలియజేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ తెలియజేయండి. Okay, thank you.